Vemulawada పట్టణ పద్మశాలి సేవా సంస్థాన సభ్యుల ఆధ్వర్యంలో గౌరవ డాక్టరేట్ పొందిన రాపల్లి శ్రీధర్ను శుక్రవారం శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సంఘం సభ్యులు మాట్లాడుతూ రాపల్లి శ్రీధర్ చేసిన సేవలకు గుర్తించి డాక్టరేట్ అవార్డు ఇవ్వటం చాలా ఆనందంగా ఉందని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసి ఉన్నత అవార్డులను అందుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని సంగమం అలాగే అధ్యక్షులు సిరిపురం రమేష్, మాజీ అధ్యక్షులు కొక్కుల రాజు, మద్దిరాల నరేష్, వేముల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
Once again, congratulations.
జై మార్కండేయ.
డాక్టరేట్ వచ్చిన సందర్భంగా రాపల్లి శ్రీధర్కు సన్మానించడం జరిగింది. పద్మశాలి కుల బాంధవులు, సేవా సంస్థానం డైరెక్టర్స్ అందరు వచ్చి ఈయనకు సత్కారం చేయడం జరిగింది.
గౌరవ డాక్టరేట్ పొందినటువంటి రామేశ్వర్ గారిని అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కమిటీ ఆధ్వర్యంలో, సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. మరి వారు కర్ణాటక చెందిన యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ పొందడం, మా పద్మశాలి బిడ్డ బిడ్డను బిడ్డ అయ్యి డాక్టరేట్ పొందినందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతూ మా కుల బాంధవులకి వెన్నుదన్నుగా ఎప్పుడు కూడా మరి సహాయ సహకారం అందించాలని కోరుకుంటూ రాపల్లి శ్రీధర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
Vemulawada మార్కండేయ నగర్లోని పద్మశాలి సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో ఘనంగా నాకు డాక్టరేట్ వచ్చిన సందర్భంగా సత్కరించడం జరిగింది. మరి మా పద్మశాలి సేవా సంస్థను కూడా స్థాపించి దాదాపు పదేళ్ల పైనుంచి కూడా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ సంవత్సరానికి ఒక అధ్యక్షునికి అవకాశం ఇచ్చుకుంటూ ముందుకు తీసుకుపోతున్న తరుణం. మరి వారు నా డాక్టరేట్ను గుర్తించి ఇంత ఘనంగా నాకు సత్కరించడం ఎంతో ఆనందంగా ఉంది. నా మీద ఈ డాక్టరేట్ ద్వారా కూడా ఇంకెన్నో సేవా కార్యక్రమాలు చేసే బాధ్యత ఉందని కూడా నేను గుర్తెరిగి మా కుల సభ్యులకు కానీ ఎవరికి కానీ ఎప్పుడు కూడా నా వంతు సహాయ సహకారాలు ఇలాగే అందిస్తానని తెలియజేస్తాను.